ఓం నమో విశ్వకర్మణే నమో నమః. వాగార్థ సంపృక్తో వాగార్థ ప్రతిపత్తయి జహత పితరో వందే పార్వతీ పరమేశ్వర. శ్రీ శేషమునీంద్ర స్వామి ఆశ్రమం నుండి గురువుల మాటగా ఈరోజు ఒక మంచి మాట చెప్పుకుందాం. ముందుగా మా తల్లిదండ్రులకు నమస్కరిస్తూ, గురువులకు నమస్కరిస్తూ, ఇక్కడ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా పార్వతీ పరమేశ్వరులు ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడని కోరుతూ ఉన్నాం. ఈ రోజున మనం చెప్పుకునేటటువంటి గురువుల మంచి మాట, ఏ ఇంట్లో అయితే స్త్రీ ఆనందంగా సంతోషంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కంపల్సరీగా ఉంటుంది. అన్నిటికీ మూలం అక్కడ ఉన్నటువంటి ఆ కుటుంబంలో ఉన్నటువంటి యజమానురాలు. ఆ స్త్రీకి ఎప్పుడు కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. ఆ తర్వాత అందరూ కూడా ఆమెను గౌరవించాలి. ఎప్పుడైతే తన సుఖ సంతోషాలతో ఉంటుందో ఆ ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీ కళగా ఉంటుంది. అయితే ఇందుకు ఆ ఇంట్లో ఇంకా సుఖ సంతోషాలు ఉండాలంటే ఆ యజమానురాలైనటువంటి ఆ భార్య పెందలాడే లేవాలి. సూర్యోదయం కంటే ముందు లేచి కాలకృత్యాలను తీర్చుకుని ఇంటి ముందు ముగ్గు ముగ్గు రంగవల్లులు వేసి, ఆ తర్వాత ఇంట్లో దీపారాధన చేసి, ఎప్పుడైతే తను ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరికీ ఆలనా పాలనా చూస్తూ ఉంటుందో ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలు భోగభాగ్యాలు విలసిల్లుతూ ఉంటాయి. అలా కనుక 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 కాకుండా కనుక ఉన్నట్లయితే ఏదో ఒక ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఎందుకనంటే ఇంటికి ఇల్లాలు జ్యోతి, ఆ జీవన జ్యోతి ఎప్పుడు కూడా వెలుగుతూ ఆనందంగా ఉన్నప్పుడే ఆ ఇంట్లో అందరూ కూడా మనశ్శాంతిగా ఉంటారు, తృప్తిగా ఉంటారు. వాళ్ళ యొక్క పిల్లలు సుఖ సంతోషాలు కూడా ఉంటాయి. ఈ బాధ్యత అంతా ఆ యజమానురాలైనటువంటి ఆ స్త్రీది. ఆ స్త్రీని ఎవరైతే ఎక్కడైతే ఏ ఇంట్లో అయితే గౌరవిస్తారో ఆ గౌరవింపబడిన చోట ఎప్పుడు కూడా అష్టలక్ష్ములు నిలిచి ఉంటాయని శాస్త్రం చెబుతూ ఉంది. కాబట్టి ప్రతి ఇంట్లో కూడా అందరూ స్త్రీని గౌరవించాలి. కుమారులు మాతృగా మా మాతృదేవతగా గౌరవించాలి. అత్తమామలు కోడళ్ళు కోడలుగా గౌరవించాలి, ఆదరించాలి. అదేవిధంగా భర్త ఎప్పుడూ కూడా తన భార్యకు ఇటు పిల్లల ద్వారా కానీ, అటు తల్లిదండ్రుల ద్వారా కానీ, సమాజం వల్ల కానీ ఎలాంటి ఇబ్బందులు రాకుండా తను కాపాడుతూ ఉంచుకోవాలి. ఎందుకంటే అవాంతరాలు అనేవి, అభ్యంతరాలు అనేవి, సూటిపోటు మాటలు అనేవి అనేక రకాలుగా వస్తూ ఉంటాయి. వాటిని అందరూ అన్నీ పట్టించుకోకూడదు. అయినా ఒకవేళ ఏదైనా పట్టించుకున్నా సర్దుబాటు చేసుకోవాలి. అలా గనక చేసుకోలేకపోయినట్లయితే అన్ని సమస్యలే వస్తాయి. పంతాలు పట్టింపులకు పోయినప్పుడు ఇంకా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా నిదానంగా ఓపికతో ఆ ఇల్లాలు సరిదిద్దుకోవాలి, కుటుంబాన్ని చక్కబెట్టుకోవాలి, తను ఆనందంగా ఉండాలి. ఆ ఇంటిని ఆ ఇంటి ఇంటిల్లపాది ఉన్నటువంటి మనుషులందరినీ కూడా ఆనందంగా ఉండేట్టు చేయాలి. ఎప్పుడైతే అలా చేయలేకపోయిందో ఆ ఇల్లు నరకంలాగా ఉంటుంది. తర్వాత పది మందిలో ఆ ఇల్లు నవ్వుల పాలవుతుంది. ఆ ఇంట్లో వారికి ఎప్పుడూ కూడా ఏ కార్యక్రమంలోనూ జయప్రదం కలగదు. కాబట్టి ఇంటికి ఇల్లాలే జీవనజ్యోతి అనేటటువంటి సామెత చెప్పడం జరుగుతూ వస్తుంది. కాబట్టి ఎక్కడైతే ఆ ఇల్లాలు సుఖ సంతోషాలతో ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇల్లు చాలా లక్ష్మీప్రదంగా ఉంటుందని పెద్దల యొక్క నానుడి, గురువులు చెప్పిన మాట. కాబట్టి ఎప్పుడూ కూడా ఆ ఇల్లు నిండుగా పూర్తిగా ఆనందంగా ఉండాలి అంటే తప్పనిసరిగా ఆ ఇంటి యజమానురాలైనటువంటి భార్య అటు పెద్దవాళ్ళను, పిన్నవాళ్ళను, పెద్ద ఇరు ఇరుపక్కల వాళ్ళను కూడా కలిసిమెలిసిపోతూ ఆనందంగా ఉంటూ సమస్యలను చక్కదిద్దుతూ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఆ ఇల్లు సుఖశాంతులతో ఉంటుందని తెలియజేస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా అందరూ పాటించు, ఆచరిస్తూ మీ ఇంటిని మీరే చక్కదిద్దుకోవాలని తెలియజేస్తూ ఉన్నాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త లోకాన్ సుఖినో భవంతు.